మీ తమ్ముడు నాకు ఇవాళ ఏమీ తోచడం లేదురా నాతో ఆడతారా ఆడతాం ఏమాట ఆడదాం గోళీకాయలు ఆడదాం రండి నాతో పరుగు పొందానికి వస్తావా నాతో కుస్తీ పడతావా ఓడి ఓడిపోయావుగా మీలాంటి వాళ్లను గెలిపించడం కోసం నేను చాలా సార్లు ఓడిపోయానన్నా మేం బాబాకి ఇచ్చిన ముడుపు నీ దగ్గరికి ఎలా వచ్చింది ఆయనకి ఇచ్చినవన్నీ నేనే తీసుకుంటూ ఉంటాను మేం సబర్మల్ వెళ్ళాలి మమ్మల్ని కొంచెం పంపించవు నేనెందుకు పంపించాలి నా కోసం వచ్చారా మీ అమ్మ నాన్న కోసం వచ్చారు వెళితే వెళ్ళండి లేకపోతే ఇంటికి పోండి శబరిమల వెళ్ళలేరు మీరు వెళ్ళలేరు వెళ్ళిపోండి వెళ్ళలేరు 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 నాన్న అయ్యప్ప నీ ఆఖరి ముడుపుకి ఓ ఆ వాంతరం ఉందయ్యా ఈ షిరిడి అంతా నేను తిరిగినట్టుగా ఆ బాబా కూడా తిరిగి ఈ రోజు దేవుడు ఉన్నాడని నమ్ముతున్నానండి ఈ సింహం బాబా దగ్గరకు వచ్చిందనే కాదు బాబుగారిందని లేకపోతే ఆ ముడుపులో ఈ వీడియో తీసుకెళ్లి ఉంటే పిల్లలకి బాధలు ఉండేవి కాదు కదండి యు ఆర్ కరెక్ట్ ఏమైనా సరే ఈ పిల్లల మూలంగా ప్రశాంతమైన షిరిడిని చూశాను ఇంతకీ మనం ఇక్కడ ఎందుకు ఆగినట్టు పిల్లల కోసం కదరా వీళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయారో ముక్కుపోవడం ఏమైందో రే మీలాగే పిల్లలు ఎక్కడైనా కనిపించారా మీరు కదా ఏంటి స్వామి చిన్న స్వాములతో గొడవ మాత్రం స్వాములు కంటి స్వాములుగా శబరిమల తీసుకొస్తానని మొక్కుకున్నాను వీళ్ళేమో ఏమో విరుములు కట్టుకోండి రాంటే కట్టుకోవాలనుకోవడం చేస్తున్నారు మీరైనా చెప్పి ఒప్పించండి స్వాములు అందుకేగా మేము వచ్చింది ఈ ఏడు మాకు కన్యస్వాములు లేరు మేము ఒప్పించి తీసుకెళ్తాం వస్తారా స్వాములు మా జీపులో తీసుకెళ్ళడానికి మీ ముగ్గురు దారి ఖర్చులకి బట్టలు ఇరుముళ్ళు అలాగే ఈ ఐదు వందలు ముందు జీప్ ఎక్కండి పంబలో ఇరుముళ్ళు కడతాం

స్త్రీలో దొంగలు పట్టుకుంటూ పిల్లలు శబరిమలే వెళ్ళారని తెలిసిందంట శబరి ప్లేసర్ గారు ఫోన్ చేశారు వెంటనే ఫ్లాట్ లో రమ్మన్నారు శబరికొండ ఎక్కేస్తున్నారు రోజ్ పుడతలు ఎక్కేస్తున్నారా కలిగేందుకు భయం ఆళ్ళు ముక్కోటి మంది ప్రహ్లాదులతో సమానం రాళ్ళది మామూలు భక్తి కాదు రోయ్ మహాభక్తి వాళ్ళ ముడుపు అయ్యప్పకు చేరిందో నాకు అంతం తప్పదు అయ్యప్ప కొండకి పిల్లలు ఇద్దరే వచ్చినట్టున్నారు ఏం పర్వాలేదు స్వామి ఈ ఎత్తు దాడితే గుడి చేస్తుంది మెల్లగా వెళ్దాం పదండి అక్క అయ్యప్ప ముడుపు నీరు ముళ్ళో ఉందా నాయరు ముళ్ళో ఉందా లోనే కట్టాం కదరా అయ్యో షిరిడి నుండి మనల్ని జీప్ లో పంపించాడే ఆయన చీటీ రాసి రాసివ్వడం మర్చిపోయానక్క బయలుదేరదావా ఒక్క నిమిషం అక్కడ స్వామి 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 పెట్టకూడదు స్వామి

మనం చాలా తప్పు చేసాం అందరి దేవుళ్ళకి ముడుపులు అందేలా చేసాం అయ్యప్ప ముడుపు పోగొట్టుకుని అపచారం అమ్మా అమ్మానాన్న విడిపోతారే అవును ముడుపులు చెల్లించక అమ్మా నాన్న తప్పు చేశారు అయ్యప్ప ముడుపు పోగొట్టుకుని మనం తప్పు చేశాం అమ్మా నాన్నని విడగొట్టిన పాపం మందిరా కోర్టులో అమ్మా నాన్న విడిపోయి జడ్జిమెంట్ వచ్చేది ఈ రోజే కోర్టు పది గంటలకు కదా అమ్మా నాన్న విడిపోయి జడ్జిమెంట్ వచ్చేది పది గంటల తర్వాతేగా ఇప్పుడు తొమ్మిది అయింది పది ముందే చచ్చిపోతే అప్పుడు అమ్మానాన్న ఉన్న పిల్లలుగానే మనం చచ్చిపోయినట్టు కదా అవును అదే మంచిది ఎలా చచ్చిపోదా మనం వాటి దగ్గర పోతే పులి అయ్యప్ప వాహనం కదా అది మనల్ని తింటే అయ్యప్ప కోపం తగ్గుతుందేమో కదా ఏ అక్క అవును అలా చచ్చిపోతే అమ్మా నాన్నలకి పుట్టొచ్చు పులి మన మీద పడి చంపేస్తా అమ్మా నాన్న విడిపోకుండా చూడు స్వామి టవర్ అమ్మా నాన్న కూడా విడిపోకుండా చూడు స్వామి. స్వామి

అయ్యప్ప హే స్వామి నీ కుర్తి అభిషేకండి స్వామి స్వామి అయ్యప్పు ఈ నల్ల బొట్లు పెట్టలేదు ఈ నేది గొప్ప నీకు అభిషేకం జరిగిన నువ్వు నీ కొండ ఎక్కి రాలేదు వాళ్ళ దీక్ష పూర్తి కాలేదు నా భక్తులు నా దగ్గరకు రాలేకపోతే నేనే వాళ్ళ దగ్గరకు వెళ్తాను పూర్తి కాని వాళ్ళ దీక్షను వాళ్లకు బదులుగా శబరిగిరి నడిచి నేను పూర్తి చేస్తాను నీ పులుల చేతే ఈ పూనుల్ని తినిపిస్తా నిన్నే తినిపిస్తా భూమికి భారం తల్లి రాజ్య ఘోరం ఇక అంతం కాక తప్పదు నన్నేమీ చెయ్యలేవయ నన్ను చంపే ఆయుధమే లేకుండా శంకరయ్య ఇచ్చాడు నేను అంతం కావాలంటే విల్లు కాని విల్లు కావాలి నారి కాని నారి కట్టాలి అమ్ము కాని అమ్ము గురి పెట్టాలి అవి లేకుండా నాకు చావు లేదు అవి ఈ సృష్టిలోనే లేవు చిన్న స్వాములు కన్న రండి దిగిరండి ఈ పుల్లు నాకు మచ్చికి మిమ్మల్ని ఏం చెయ్యో మీరు కిందకి రండి మీకోసం మీ అమ్మా నాన్న కలిసి సపర్మనే వచ్చారు మీ గురించి ఎలా కంగారు పడుతున్నారు పసరు పూసిన నా చేతిలో చూడండి మేడం హౌ కేస్ జోన్ ఐ క మీరు మనస్తో కట్టిన ఇరుముళ్ళు ఆ అయ్యప్పకి చేరాయి మీ బదులు అయ్యప్పే పద్దెనిమిది మెట్లు దిగి శబరిగిరి అంతా నడిచాడు అందుకే మీ అమ్మ నాన్న కలిశారు పదండి దేవుడికి కట్టిన ముడుపులు మర్చిపోవడం వల్ల మీకు కష్టాలు రావు జీవితంలో మీరు కట్టుకున్న తల్లి బిడ్డ భార్య భర్త అనే ముడుపులు మర్చిపోవడం వల్లే మంచి కష్టాలు వస్తున్నాయి మీరు జీవితాంతం భార్యాభర్తలుగా కలుసుంటామనే నమ్మకం ఉంటేనే పిల్లల్ని కనండి లేకపోతే కనద్దు ఎందుకంటే భార్య లేకుండా భర్త ఉండొచ్చు భర్త లేకుండా భార్య ఉండొచ్చు కానీ తల్లి తండ్రి లేకుండా పిల్లలు ఉండలేరు మణికంఠ స్వామిగా చెప్తున్నాను అన్ని పులు ఎలా కంట్రోల్ చేసావు తల్పి తల్పి

నాన్న పిలిచావా అయ్యప్ప ఆ ఇద్దరు పిల్లల్ని చూశాక నాకు అమ్మ నాన్న చూడాలనిపించింది అందుకే మిమ్మల్ని పిలిచాను నాకు హాయిగా మీ ఒళ్ళు నిద్రపోవాలంది అలాగే మనకంట